గత 2 రోజుల నుంచి నేను కొంత సోషల్ మీడియాలో, కొంత అక్కడక్కడ కొన్ని ఛానల్స్లో వార్తలు చూడడము, వినడం జరిగింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పుడు మన ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, మా మినిస్టరు. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది మీద కొన్ని వార్తలు, వాళ్ళతో మాట్లాడిండు, వీళ్ళతో మాట్లాడిండు, ఎవరి వాళ్ళు ఊహించుకొని మాట్లాడితే కూడా దాన్ని తప్పుగా వాళ్ళు చిత్రీకరించుకొని సోషల్ మీడియా, కొంత మీడియాలో వార్తలు వేయడం, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఏది నిజం, ఏది అబద్ధం, ఇది ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేరు. ఒకరినొకరు మాట్లాడుకోవడము, ఒకరినొకరు హలో చెప్పుకున్నంత మాత్రాన మనము దాన్ని దీనికోసమే దానికోసమని అంచనా ఎవరు కూడా వేయలేము. ఇది ఎందుకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో, మరి మీడియాలో ఈ వార్తలు ఎందుకు వేయాల్సి వస్తుందో, అది ఎందుకు వేయాల్సి వస్తుందో అర్థం కాని వీడియోస్ ఇవన్నీ. దీనివల్ల ఇలాంటి వీడియోస్ చిత్రీకరించి అధికారులతో మాట్లాడిండనో, అనధికారులతో మాట్లాడిండనో, ఎవరిది వాళ్ళు ఊహించుకొని వార్తలు రాసి దాని వీడియోస్ తింపడము. ప్రధానంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒక ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా ఒక నాయకుడిగా నల్గొండ జిల్లాలో ఎదిగి రాష్ట్ర నాయకుడిగా ఆయన ఒక ఫిగర్. రాష్ట్ర రాజకీయాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఫిగర్. ఆయనకంటూ ఒక స్టైల్ ఉంది, ఆయన ఒక ఫిగర్. ఆయన కూడా కొంత కాదు, మ్యాక్సిమం తను కూడా చాలామంది హెల్ప్ చేస్తాడు ఆ జిల్లాలో. వెంకటరెడ్డి అదొక టైప్ క్యారెక్టర్, అదొక డిఫరెంట్ క్యారెక్టర్ కాంగ్రెస్ పార్టీలో. ఆయన కూడా ఒక యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్గా వెంకటరెడ్డి కంటూ ఒక సపరేట్ ఒక ఆయనకంటూ ఒక చరిస్మా తయారు చేసుకున్నటువంటి వ్యక్తి, నాయకుడు ఆయన కూడా. కానీ ఎందుకు ఈ 3-4 రోజుల్లో, 5 రోజులలో ఈ వాళ్ళతో వీళ్ళతో మాట్లాడిన దాన్ని సంబంధంగా ఏర్పాటు చేసి వీడియోస్ దాన్ని ఎందుకు వాడాల్సి వచ్చింది, ఎందుకు వాడిర్రు, అంత అవసరం ఏమొచ్చింది, ఎవరిది వాళ్ళు ఊహించుకొని ఇట్లా వార్తలు రాయడం ఏంటి? ఇది పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మంచి సాంప్రదాయం కాదు. ఎంత కష్టపడి వచ్చుంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీకు తెలుసారా? కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో అదొక రోల్, ఒక పెద్ద రోల్ రా నాకు. ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి. నేను చాలా తీవ్రంగా ఆవేదనతో, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరైనా ప్రోత్సహించినా ప్రోత్సహించిన వాడిని చెప్తాడు, అసలు వాడేవాడాడు వానికి ఉందా? ప్రోత్సహించిన వాడు ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం, ఆ గట్స్ ఉన్నాయా ఎవడైనా? ఈ వెంకటరెడ్డి మీద ఈ వీడియోస్ వేయండి, స్టోరీస్ వేయండి అని చెప్పేంత వానికి ఎవరికైనా గట్స్ ఉన్నాయా? వాడు మొగోడైతే వాడు వచ్చి బయట మాట్లాడమను చెప్తామని సంగతి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక నాయకుడుగా ఎదగడానికి ఎన్నో కష్టాలు కూడా వచ్చిన పర్సనాలిటీని చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకులు ఏదో ఆ సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి చెత్త నా కొడుకులారా. ఎవరో ప్రతి ఎవరి విషయాలనే కాదు, ఒకరి వ్యక్తిగత విషయాల్లో ఎవరిది వాడు ఏదో చేతిలో ఫోన్ ఉంది కదా కొట్టుకుంటే ఏదో వేసేస్తే అవతల మీద బురద చల్లితే అయిపోతుంది కదా, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరు చేసినది నేను చాలా తప్పు. ఇది మూర్ఖులు ఇలాంటి ప్రచారం చేసే వాళ్ళు మూర్ఖులు వీళ్ళు. వాళ్ళు ఎవరైతే లేకపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఎవరన్నా ఇలాంటి వార్తలు రాయండి అని ఎవరన్నా ప్రోత్సహిస్తే కూడా అది వాళ్ళకు కూడా ఇది మంచి పద్ధతి కాదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద ఇలాంటి వార్తలు చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేయండి, మీడియాలో వేయండి అని ఎవరన్నా ప్రేరేపిస్తే కూడా ఆ ప్రేరేపించిన వ్యక్తి ఎవరైనా కానీ అది కూడా చాలా రాంగ్. అది వాడు ఎవడైనా ప్రేరేపించి ఎవడో ఒకడు వార్త రాయడము వేయడము, వానికి బుద్ధి లేదు, ప్రేరేపించడానికి వేసడానికి కూడా బుద్ధి లేదా? ఏమైనా కామన్ సెన్స్ ఉందా, సెన్స్ ఉందా ఎవరికైనా? ఇలాంటి ఇసటి ఇదంతా ఇదేమన్నా రాష్ట్ర సమస్యనా, దేశ సమస్యనా, ఇదేమన్నా ప్రజా సమస్యనా? ఇదేమన్నా అంత ప్రాధాన్యత పెట్టుకొని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని బ్లేమ్ చేయాలని కొంత ఆయన ఏందా ఏంది చేసేది ఏంది? ఇది ఎవడెవడన్నా చేయించినా తప్పు, చేసేటోళ్ళది కూడా తప్పే.
ఇదేమి సాంప్రదాయాలు ఇవన్నీ? ఎవడ్రా మీకు చెప్పింది ఇదంతా? ఇట్లా చేయమని ఎవడ్రా మీకు చెప్పింది కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మీద? ఎవడు చెప్పిండు? ఏస్టోళ్ళకైనా బుద్ధి ఉందా? ఏస్టోళ్ళకైనా ఎవడ్రా మీకు చెప్పింది? వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ అధికారితో మాట్లాడి, ఈ అధికారితో మాట్లాడి ఇట్లా వార్తలేండి. ఎవడ్రా వాడు చెప్పినోడు? పిచ్చిముండా కొడుకులు. అది చెప్పినోడు ఎవడు? ఏస్టోడు ఏందిరా? ఎవడ్రా మీరు? ఎవర్రా? ఒక పర్సన్, ఒక కష్టపడి వచ్చిన ఒక నాయకుల మీద మీరు ఇట్లా బురద జల్లి చెత్త, వాళ్ళ ఏమంటారు అది, ఒక కష్టపడి వచ్చి ఎదిగిన ఒక నాయకుడికి పైసా పైసా కూడబెట్టి నాయకులకు ఎదుగుతాం రా, కష్టపడి ఎదుగుతాము. కోమటిరెడ్డి ఏంది, జగ్గారెడ్డి ఏంది, ఎవరైనా కానీ ఓకే, ఏదైనా ఉంటుంది రా, పర్సనల్ ఉంటుంది, నువ్వేమను రా, ఏ నీకే? ఎవడ్రా మీకు చెప్పింది? ఆ? ఎవడ్రా మీకు చెప్పింది ఇట్లా వార్తలు ఏమని చెప్పి పిచ్చిముండా కొడుకులు? పబ్లిక్ మీద రాసుకోండి రా, ఎవడన్నా ఉంటే. ప్రజలకు ఈ సమస్య ఉన్నది రాయండి, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ఏదైనా ఉంటే రాయండి వార్తలు. ఎవడ్రా మీకు చెప్పింది? ఏం వార్తలు రవి? బుద్ధి లేదు పిచ్చి ముండా కొడుకులకు. కెమెరా ఉంది మీకు ఏదన్నా, ఇక ఈ చేతిలో కలం ఉంది కానీ మీరు రంగులు రుద్దుడేనారా? ఎవడ్రా మీకు చెప్పింది? ఏం సాంప్రదాయం రా ఇదంతా? చెత్త నా కొడుకులు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఎంత కష్టపడి వచ్చిండ్రా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి? చెత్త నా కొడుక. ఆడెవడో చెప్పిండు, వీడెవడో చేసిండు వార్త, ఎవరితో మాట్లాడిండట. ఏంద్రా మాట్లాడితే ఏంద్రా? ఇదేనారా మీకు చెప్పింది? ఇప్పుడు నువ్వు ఎవడైతే ఈ వార్తలు సోషల్ మీడియాలో చేస్తుండ్రు, అరే మీ అమ్మతో మీ చెల్లెలతో మాట్లాడితే ఇట్లా లేస్తారా మీరు? మీ అక్కతోటో నీ పెళ్ళాం వేసిన వార్తలు వేసిన మీ భార్యతో మాట్లాడితే ఇట్లా వేస్తారా మీరు వార్తలు? ఇట్లా రాస్తారా చెత్త నా కొడుకులారా? ఎవడ్రా కోమటిరెడ్డి గురించి వార్తలు? ఇది అవసరమారా మీకు? చెత్త నా కొడుకులే. చేతిలో ఫోన్ ఉంది కదా అని, ఏదో కలం ఉంది కదా అని నాలుగు అక్షరాలు రాస్తారు, రంగులు రుద్దుడు, వార్తలు వేయడం. ఏంద్రా మీరు? ఏం పద్ధతి రా? ఏం సదాంబరాలు రా మీరు? పొండ్రా ఊళ్ళలో పోండి, పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ కష్టాలు రాయండి, ప్రభుత్వం దృష్టి తీసుకురండి, ఆ వార్తలు రాయండి రా. ఎవర్రా మీకు చెప్పింది? చెత్త నా కొడుకు లెక్క. కోమటిరెడ్డి అంత కష్టపడి వచ్చిన నాయకుడి మీద బురద జల్లి బ్లేమ్ చేస్తారా? ఎవర్రా మీకు చెప్పింది? ఫూల్స్, చెత్త నా కొడుకు లెక్క. తప్పిది.
మూర్ఖులు జమ అయిపోయారు. అవు వెంకటరెడ్డి మొగోడ్రా, ఏంద్రా? ఒక ముగాయన ఒక ఆడమె మాట్లాడితే ఇక అవేనారా? ఇక వార్తలు లేవురా మీకు? ఇక ఎంత కష్టపడి వస్తాంరా మేము లీడర్లము, లక్షలు కోట్ల అప్పులు చేసి రాజకీయంగా ఎదిగి పబ్లిక్ సర్వీస్ చేస్తుంటాం రా మేము. నాలుగు ముక్కలు వచ్చిన, నాలుగు వచ్చిన ముండా కొడుకులు వార్తలు రాసి పర్సనాలిటీ డ్యామేజ్ చేస్తారా నా కొడుకులారా? ఎవడ్రా మీకు చెప్పింది? చెత్త నా కొడుకులారా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యారెక్టర్ డ్యామేజ్ చేయడానికి ఇది ఒక తమాషా పెట్టుకున్నారా? ఎవడ్రా మీకు చెప్పింది? చెత్త నా కొడుకులారా. ఎంత కష్టపడి వచ్చిండ్రా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మీకు తెలుసారా? రూపాయి ఖర్చు లేకుండా ఖర్చు లేని రాతలు రాసి ఒక కష్టపడ్డ ఒక క్యారెక్టర్ని డ్యామేజ్ చేస్తారు. కోమటిరెడ్డి అనేవాడు ఈ రాష్ట్ర రాజకీయాల్లో అదొక రోల్, ఒక పెద్ద రోల్ రా నాకు. ఆ పర్సనల్ డెవలప్మెంట్ ఎంత కష్టపడాల్సి వచ్చింది వెంకటరెడ్డి. నేను చాలా తీవ్రంగా ఆవేదనతో, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరైనా ప్రోత్సహించినా, ప్రోత్సహించిన వాడిని చెప్తాడు. అసలు వాడెవడాడు? వానికి ఉందా? ప్రోత్సహించినోడు ముందుకు వచ్చి చెప్పేంత ఆ ధైర్యం, ఆ గట్స్ ఉన్నాయా ఎవడైనా? ఈ వెంకటరెడ్డి మీద ఈ వీడియోస్ వేయండి, స్టోరీస్ వేయండి అని చెప్పేంత వానికి ఎవరికైనా గట్స్ ఉన్నాయా? వాడు మొగోడైతే వాడు వచ్చి బయట మాట్లాడమను, చెప్తామని సంగతి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక నాయకుడుగా ఎదగడానికి ఎన్నో కష్టాలు పడి వచ్చిన పర్సనాలిటీని చెత్త నా కొడుకులు మీరు ఏదో వీడియోస్ రంకులు ఏదో ఆ సంబంధాలు పెట్టి మీరు వీడియోస్ రిలీజ్ చేసి దాన్ని ఏదో వైరల్ చేసి చెత్త నా కొడుకులారా. ఏమైతుందిరా మీరు రాస్తే? ఏమైతుందిరా? ఏమైతుందిరా? మా క్యారెక్టర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యారెక్టర్ ఖరాబ్ అవుతుందిరా మీరు రాసినంత మాత్రాన, మీరు చేసినంత మాత్రాన? కోమటిరెడ్డి కోమటిరెడ్డి, that's all. Leader అంతే. ఇది నా వీడియో హెచ్చరిక అనుకోండి వేసిన వాళ్ళకు.